ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఇడ్లీ దోశ అన్నమాట. ఇడ్లీ రవ్వతో దోశ పిండితో కలిపిన దోశ చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా చాలా చక్కగా ఈజీగా తినేస్తారు. చాలా టేస్ట్ ఉంటుంది పల్లీల చట్నీ కాంబినేషన్లో. తయారీ విధానం వచ్చేసరికి దోశ పిండి ఇంట్లో తక్కువగా ఉంటుంది, ఎక్కువ మంది ఇంట్లో ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే దోశ పిండిలో కొంచెం ఇడ్లీ రవ్వ, కరివేపాకు, ఆనియను, కాస్తంత పెరుగు అన్నీ వేసి చక్కగా కల్లుప్పు వేసేయాలి. కల్లుప్పు వేసి చక్కగా కొంచెం వాటర్ వేసి దోశ పిండికి మనం ఎలా అయితే కంటెంటెన్సీలో ఎలా కలుపుకుంటామో అలానే చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని దోశకి వేసారంటే టేస్టీ చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అంటే ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు దోశ పిండితోటి ఇడ్లీ రవ్వ కలుపుకొని ఇలా చేశారంటే బాగుంటుంది. దోశ పోసి కారం పొడి వేసి కాస్తంత ఆయిల్ వేసి చక్కగా కాల్చి బంగారపు వర్ణంలోకి వచ్చేలాగా వేడి వేడిగా తిన్నారంటే పల్లీల చట్నీతోటి అద్దరిపోతుంది. కొంచెం కారం కారంగా చట్నీతోటి ఆ కరివేపాకు ఆనియన్ పంటి తగులుతుంటే ఎక్కడ లేని రుచి అనేది వస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది రుచి అన్నమాట. ఒకసారి ట్రై చేసి మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చెప్పొచ్చేది ఏంటంటే ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు పిండి తక్కువగా ఉంటే ఇలా కాంబినేషన్లో తినడం కూడా బాగుంటుంది అని అర్థం. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. Thank you for watching this video. Once again ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను.